ఇంకా లేట్ చేయకుండా అయితే మన కొత్త ఇల్లు అయితే చూసేద్దాం, పదండి వచ్చేసి.
ఈ ఇంటిలోన ఇరుకుండదే, ఈ నడకకెప్పుడు అలుపుండదే.
Hi friends.
hi friends, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకా లేట్ చేయకుండా అయితే మన కొత్త ఇల్లు అయితే చూసేద్దాం, పదండి వచ్చేసి. ఇది వసారా, ఇది వసారా మరి పెద్దగా ఏం లేదు వసారా. ఇక్కడ మాత్రం మనం ఏసీ పెట్టించినాం అనమాట. ఎందుకంటే ఆ ఇంటి దగ్గర కొంచెం ప్లేస్ ఎక్కువ ఉండేది, ఇక్కడ కొంచెం ప్లేస్ తక్కువ ఉంది. ఇవి కబోర్డ్స్, అంటే మనం డైలీ యూజ్ చేసేటివన్నీ ఇందులో పెట్టామన్నమాట. ఇంకా ఏం సర్దుకోలేదు, అంతా గందరగోళం గందరగోళంగా ఉంది. ఇందులో మిక్సీ కూడా పెట్టేసాం అనమాట. ఎందుకంటే మనం ఇంట్లో సర్దుకునేసరికి ఇంకా టైం పడుతుంది కాబట్టి. ఇది మనకు తెలుసు కదా, దోమతెర అనమాట. ఎందుకంటే మన ఇంట్లో దోమలు దూరకుండా ఉంటాయి కాబట్టి. ఇది మన చిన్న వసారా
సరేలే, అది మోటార్, అది డేటాలు అన్ని చెప్తావా?
అన్ని చెప్పాలి కాబట్టి, మన కొత్త ఇల్లు మొత్తం చూపించాలి కాబట్టి. ఇదేంటంటే ఇంకొకటి చిన్న బాత్రూము. ఇది అసలు కూర్చోవడానికి, నీళ్లు పోసుకోవడానికి దేనికి కూడా పనికిరాదు కాబట్టి ఒక చిన్న స్టోర్ రూమ్ లాగైతే వాడుతున్నాం అనమాట. ఇది బాత్రూమ్. ఇది పైకి తాపలన్నమాట. మన మనీ ప్లాంట్ చెట్లన్నీ పైన పెట్టేసిన, ఎందుకంటే మనకు కింద అంత ప్లేస్ ఏం లేదు కాబట్టి. ఆ ఇది ఇక చూసినారు కదా, చిన్న సింపుల్ ఆ చిన్న సింపుల్ బసార్ అనమాట.
ఇది వసారా.
ఈ ఇంట్లోకి అయితే వెళ్ళిపోదాం. అది తీసిన తర్వాత మెయిన్ డోర్ తీసేస్తున్నా. ఇది కొంచెం ఇట్లా ఇరుక్కునింది కాబట్టి ఇట్లా పెట్టేస్తా. ఇది చిన్న సందు, మరీ పెద్ద సందు మాత్రం కాదు, చిన్న సందు అనమాట. ఇందులో లైట్లు అయితే వేసేస్తున్నా. లైట్లు కూడా ఎక్కువ ఏం లేవు ఇక్కడ. మన ఇంట్లో అయితే దండిగా లైట్లు అయితే ఉండేటివి.
ఆ, ఈడ మూడు ఉన్నాయి లైట్.
ఆ ప్లేస్ అయితే సరిగ్గా లేదు కాబట్టి ఏం చేసినామంటే ఇక్కడైతే మనము ఊయలు అయితే పెట్టినాం అనమాట. పిల్లల ఊయలు అయితే పెట్టినాము. ఫ్రిడ్జ్ కూడా మనం ఇంతకుముందు పై ఇంట్లో పెట్టేవాళ్ళము, అన్ని కిందింట్లోకి వచ్చేసినాయి అనమాట.
ఇప్పుడు అన్ని కిందింట్లోనే పెట్టుకోవాలి.
అది
టీవీ ఆఫ్ చేయలేదా నువ్వు?
టీవీ ఆఫ్ చేసాను కదా, ఆఫ్ చేయలేదు కదా. ఇక్కడ మనం ఇది పెట్టేసాం అనమాట. ఏది ఫ్రిడ్జ్ ఇక్కడ పెట్టి ఏసీకి పైపు బయట దాకా ఇబ్బంది అవుతుందని బిందెలో పెట్టి ఇందులోంచి వాటర్ వస్తూ ఉంటాయి కదా, అవి మాత్రం ఇందులో పెట్టేసాము.
ఏసీ అయితే ఈడే బిగించు. బిందె నిండినప్పుడల్లా పడేసుకో.
ఆ బిందె నిండుతా ఉంటది, ఒక డైలీ ఒక బిందె నిండుతా. ఇదేమో మన దోమల బ్యాట్ అనమాట, ఇక్కడ పెట్టేసినాము.
దోమల బ్యాట్ కూడా చూపినావా?
ఇంకైతే అన్ని సర్దుకోవాల్సిన అయితే చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట.
దోమల బ్యాట్ చెప్పినా దోమల బ్యాట్ కూడా ఉండేది చెప్పలేదు.
ఆ అది కోడిగుడ్లో పెట్టే. ఇదేమో మనకు టీవీ షోకేజ్ అనమాట. నచ్చడమేమో నాకు బాగా నచ్చింది.
సింపుల్గా ఉంది.
ఆ సింపుల్ గా ఉంది, ఏం సర్దుకున్నా ఏం సర్దకపోయినా పిల్లలకు మోటుపతులకు కావాలి కాబట్టి ఇదైతే టీవీ అయితే ముందైతే సెట్ చేసినాము.
టీవీ
ఆ వీటికైతే డోర్లు ఏం రాలేదు, డోర్లు వస్తే బాగుండని అనిపించింది. దీనికి కూడా కొంచెం లైట్స్ ఏవో ఉన్నట్టున్నాయి.
అంతే.
దీనికి ఒకటి పోయింది, ఇంకేదో ఉంది చూడండి. కొన్ని ఉన్నాయి కొన్ని పోయినాయి అనమాట.
రెండు లైట్లు వెలుగుతున్నాయి. ఇటు పక్క బ్లూ ఒకటి వెలుగుతుంది, ఆడ రెడ్ వెలుగుతుంది.
ఆ మధ్యలో ఒకటి పోయింది అనమాట.
ఇవేమో మనకి ఇంకా చాలా సామాన్లు అయితే ఉన్నాయి. ఈ కబోర్డ్లు, డైపర్లు అయ్యి మనం ఆర్డర్ పెట్టినవి అయ్యి అనమాట.
పిల్లల డైపర్లు, ఫొటోస్,
కబోర్డ్లు అయితే బాగున్నాయి. ఇందులో అయితే ఇగో పెళ్ళి ఆల్బము, గాజులు, సీమంతం ఆల్బము అన్నీ ఇందులో ఉన్నాయన్నమాట.
దీంట్లో గాజులు, ఆ గిఫ్ట్లు,
గిఫ్ట్లు అన్నీ ఉన్నాయి. ఇంకా ఇవి సర్దుకోవాల్సినవి చాలా ఉన్నాయన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మన బుజ్జిగాని కోసం మేము స్పెషల్గా తీసుకున్నాము విసనగర్ర అనమాట. ఇది ఇంకా ఓపెన్ కానీ ఓపెన్ చేయలేదు. ఇద్దరికి చెరొకటి తీసుకున్నాము. అక్కడ ఇంకో ఇంకోటి ఉంది అనమాట. ఇదేమో బట్టలు, మనం ఆ ఇంట్లో అన్ని బీరువాలో పెట్టేటోళ్ళము.
ఆ పిల్లల బట్టలు. ఆ.
ఇక్కడ మాత్రం ఇట్లా సర్దుకోవడానికి అయితే ఉంది. కాకపోతే ఇంకా సర్దుకోలేదు.
ఇంకా సరిగ్గా సర్దుకోలే, అట్లా పెట్టినా అంతే, మూటలలో
అక్కడైతే మనం అన్ని బీరువాలోనే పెట్టేటోళ్ళం కదా, ఇక్కడైతే కొంచెం స్పేస్ మిగిలింది అనమాట.
ఉమ్.
ఇది ఏమో ఇది ఇది మాత్రం ఎవరింట్లో ఉండదన్నమాట హాల్లో. మా ఇంట్లో మాత్రం స్పెషల్, ఇది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు. ఇంట్లో అన్ని తినే ప్లేట్లు, వండుకునేటివి అన్నీ ఉన్నాయి. కొన్ని ఉన్నాయి, టెన్ పర్సెంటే ఉన్నాయి, మిగతా అన్నీ
వాడుకునే సామాన్లు ఒకటి ఈడ పెట్టుకో.
మిగతా అన్నీ ఎత్తి పెట్టినాం అనమాట. కొన్ని ఏమో ఇక్కడ ఉన్నాయి. మన బుజ్జిగాని వాకర్ కూడా ఉంది. అన్ని అడ్డు అడ్డు ఉన్నాయి అనమాట. ఇక్కడ ఇరికిరికి ఉన్నాయి. ఇదేమో అద్దం, అద్దం బాగుందంటే బాగుందనమాట, పర్లేదు. ఎందుకంటే మనకు ఆల్రెడీ ఉంది కాబట్టి అద్దము. దేనికి పెద్ద అద్దం ఒకటి ఉంది, చిన్న అద్దం ఒకటి ఉంది, బీరువాళ్ళకి రెండు అద్దాలు ఉన్నాయి.
చిన్న అద్దం ఒకటి. ఉమ్.
ఇది చాలా ఇరుకిరుగ్గా ఉంది. ఎంత ఇరుగ్గుందంటే ఇక్కడే పొయ్యి,
ఒక మనిషి వంట చేస్తే ఇంకో మనిషి పోనవసరం లేదు.
ఇక్కడ సింక్, ఒకరు వస్తే ఇంకొకరు రావడానికి లేదు.
ఆ.
ఇవేమో ఇంకా సామాన్లు ఇంకా చాలా సర్దుకోవాలి, అన్నీ అక్కడ పక్కన పెట్టేసామన్నమాట. ఎందుకంటే మెయిన్గా ఓపిక లేదు. ఇక్కడ రైస్ డబ్బా, ఇక్కడే సిలిండరు, ఇక్కడ చూపించిన ఇక్కడ అంట్లు తోమినేటి, అక్కడ బిందె, ఈ పైకెత్తు. ఇది దేవుడి రూము, చాలా చిన్నది, చాలా అంటే చాలా చిన్నదండి. చూపి అవి చూడు, చాలా అంటే చాలా చిన్నదన్నమాట. మన ఫొటోస్ కూడా సరిగా పట్టలేదు దేవుడి. చూడండి, ఇది మాత్రము దోమలు వస్తాయని ఒకటి బాత్రూంలోకి కిచెన్లోకి కనెక్షన్ కంబైండ్ ఉందన్నమాట. ఇది కొట్టించేసినాం, వెంటిలేషన్ లేకపోయినా పర్వాలేదని. అది చూడండి, ఇది మాత్రం అసలు ఓపెనే చేయలేదన్నమాట.
పైన కబోర్డ్లు అసలు వాడుకోలేదు.
అసలు వాటి జోలికే పోలేదు. పప్పు అయితే వేసినామండి, పప్పు అయితే వేసినాము, ఎందుకంటే ఇది భోజనం టైం కాబట్టి. వెనక్కి వచ్చిన ఈ కబోర్డ్లలో కూడా ఉన్నాయి కానీ ఇక ఏమో అంత వాడట్లేదు. అవసరం వచ్చే వస్తువులు మాత్రం ఇందులో పెట్ట బియ్యము అయ్యి అన్నమాట.
వాడుకునే బియ్యము అవేలే ఉండేది.
టైల్స్ వేసినారని కానీ నాకు కిచెన్ అయితే అంత సాటిస్ఫాక్షన్ ఏం లేదు, పర్లేదు బాగుంది అంతే బాగుంది.
బాగుంది.
ఇంకా నెక్స్ట్ మన వాళ్ళ పోయే ముందు బెడ్రూమ్లో పోయే ముందు చెప్తాను. మనం అక్కడ హాల్లో వేసేవాళ్ళం అనమాట, టేబుల్ పైన వేసేవాళ్ళం బెడ్లు. ఇక్కడ మాత్రం కింద పడేసాం అనమాట. కొంచెం సర్దుకో. మెయిన్గా అంటే ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత అంత అనీజీ అనీజీగా ఉంది. మన ఏసీ చూపించినానా, ఇట్లా అంటే తగులుతుందండి, ఇట్లా ఇట్లా ముట్టుకుంటే తగులుతుంది అనమాట. స్లాబ్ చాలా కిందకు ఉంది కదా చిన్న, చాలా కిందకు ఉంది అన్నమాట.
అవును, కిందికి ఉండేది ఒకటి, దానికి తోడు పిఓపి పెట్టినారు.
పిఓపి పెట్టారనమాట. అది ఇదేమో డోర్ ఏమో బాగుంది. బెడ్రూమ్ మాత్రం ఇది మాత్రం ఎవరిది చూసి ఉంటారు అనమాట, అంతా డిఫరెంట్గా ఉంటుంది మన బెడ్రూమ్. ఆయన లైట్ వేస్తా.
ఉమ్.
తీసుకో. అది ఇది మన బెడ్రూము. బెడ్రూమ్లో బీరువా, బీరువా పక్కన చూడండి పెద్ద హార్వా ఉంటుంది అనమాట.
మంచాలు,
చిన్న బెడ్రూమ్లో బీరువా, బీరువా పక్కన హార్వా. ఇది కబోర్డ్స్ అనమాట. మన కబోర్డ్లు ఆనే ఉండి చిన్న చూపిస్తా. కబోర్డ్లలో ఉందండి, కథలు కథలుగా చెప్పుకోవాలి కబోర్డు, అంత వెరైటీ. డెటాల్ డబ్బా కూడా ఇందులోనే పెట్టేసినాం అనమాట. ఎందుకంటే పిల్లలకు మనం ఎక్కువ యూజ్ చేసేది డెటాలే, డెటాలే శానిటైజరే కాబట్టి.
డెటాలు, శానిటైజర్ వాటర్,
ఎందుకంటే బట్టలు ఉతికేటప్పుడు ఖచ్చితంగా డెటాల్ వేయాలి. ఇవన్నీ సర్దుకోవాలి. అక్కడి నుంచి మూటలు ముళ్ళలు అన్నీ పెట్టాం కదా, బ్యాగులన్నీ ఇందులో తోసేసినాము. అన్ని ఇంపార్టెంట్ వస్తువులు అన్నీ ఇందులో ఉన్నాయన్నమాట. అది ఇది మాత్రం అండి లాగినా రాదండి బాబు, ఇరుక్కుపోయింది. ఇందులో కూడా చాలా బట్టలు బోళ్ళు చాలా ఉన్నాయి. పైన ఫ్యాన్ పెట్టలేదు మనము, ఈ ఫ్యాన్ ఇక్కడ పడేసినాం అనమాట. ఎందుకంటే మనం ఇది ఎక్కువ యూజ్ చేయట్లేదు కాబట్టి కొన్ని వస్తువులు పైన అయితే వేసినాము. పిఓపి డిజైన్ కూడా ఇంకొంచెం బాగుంటే బాగుండు అనిపించింది. చిన్న ఒకసారి ఇట్రా. ఇంకోటి ఏంటంటే మంచాలన్నీ మనం వసారాలో పెట్టేటోళ్ళమండి.
మంచాలు,
మొత్తం ఇక్కడ పక్కన పడేసినాం. అక్కడ దేవుడి పొయ్యి ఉంది. ఇక్కడ దేవుడి కోసము అన్నదానం కోసం మనం వాడే గిన్నె ఉందన్నమాట.
దేవుడి గిన్నె.
ఈ కబోర్డ్లు మాత్రం మనం అస్సలు వాడలేదండి, దీన్ని ఓపెన్ చేయలేదు, దీని జోలికి వెళ్ళలేదు, మనకు అవసరం లేదు. మెయిన్గా మాకు అవసరం లేని
పెట్టుకోవాలనే ప్లేస్ లేదు ముందు.
పెట్టుకోవాలన్నా ప్లేస్ లేదు. ఇక నెక్స్ట్ అయితే బాత్రూమ్ చూద్దామండి. బెడ్రూమ్ చిన్నది, బాత్రూమ్ పెద్దది.
బాత్రూమ్ పెద్దది.
అంటే ఏమంటారు చూసినారా, నాకు సామెతలు కూడా గుర్తొస్తలేవు. బెడ్రూమ్ చాలా చిన్నదండి, బాత్రూమ్ మాత్రం చాలా పెద్దదండి. ఇంకా బాత్రూంలో ఉతకాల్సిన బట్టలు కూడా విపరీతంగా అట్లా పడేసినాం అనమాట. మాకంతా గజిబిజి గజిబిజిగా ఉంది. బాత్రూమ్ అయితే బాగుందనమాట. అది ఉండడమేమో బాగుంది, కాకపోతే ఇది పెద్దగా ఉంది, బెడ్రూమ్ చిన్నగా ఉంది. మనకు అవసరమైన బెడ్రూమ్ మాత్రం చిన్నగా ఉంది. డోర్ అయితే వేసేస్తాను. ఇది మన ఒక సింపుల్ అద్దం, మన తెలుసు కదా, మన హాల్లో ఉంటుంది పై ఇంట్లో. ఇది ఆ అద్దం అనమాట. చిన్న బయటకు వచ్చేసేయిగా. ఇక్కడ ఏదో ఇచ్చేసినారు ఏమైనా పెట్టుకోమని. ఇంకా మేము బొమ్మలు హార్ట్ సింబల్స్ అవన్నీ ఇక్కడ పెట్టుకోవాలి కదా, మాకు అసలు ఓపిక లేదు, అందుకోసం ఇక్కడ ఏం పెట్టలేదు. ఇంకా డిజైన్స్ డిజైన్స్ అంతా బాగుంటే బాగుండదు అనిపించింది.
నిదానంగా పెట్టుకుందాం.
బయటికి పోదాం పండి, ఎందుకంటే మన చెట్లు ఎక్కడ ఉన్నాయి, మన మనీ ప్లాంట్లు ఎక్కడ ఉన్నాయని చాలా మందికి డౌట్లు అయితే వస్తూ ఉంటాయి కాబట్టి అదొకటిసారి క్లారిటీగా అయితే చూపిస్తా.
ఉమ్.
మన మనీ ప్లాంట్లు అయితే ఇక్కడ పెట్టేసాం అనమాట. ఎందుకంటే మనకు సందు లేదు కాబట్టి, చాలా ఇరుకిరుగ్గా ఉంది కాబట్టి మనీ ప్లాంట్లు అయితే పెట్టేసినాము. ఇక్కడ మనీ ప్లాంట్లు పెట్టి అనమాట. ఇది లైటింగ్ కూడా చాలా డిమ్ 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 డిమ్గా ఉంది. ఒకటి ఉంది, ఒకటి పోయేటట్టు ఉంది కదా, ఆల్రెడీ పోయింది అనమాట.
పోయింది ఆల్రెడీ అయితే.
మరి ఘోరంగా ఉంది ఇక్కడ అయితే సిచ్యువేషన్. అది ఇది మా కొత్తిల్లు. మా కొత్తిల్లు మీకు నచ్చిందని అనుకుంటున్నా. మా కొత్తిల్లు కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము అందరికైతే వస్తూ ఉంటాము. ఇక్కడ బండలు గిండలు అన్నీ వేసినా కూడా ఏమో కొంచెం అంతా అన్కన్వీనియంట్గా ఉంది.
ఈ బండలు వేసి అంటే దీని మీద అన్నం తిన్నా మెతుకులు పడితే అసలు అనుకోవాలి.
అసలు ఏం కనబడట్లేదు, దుమ్మున్నా కనబడట్లేదు, మనం తిన్న అన్నం మెతుకులు కనబడట్లేదు, అసలు ఏం కనబడట్లేదు. మనము ఏమంటారు ఊడిస్తే ఆ తడిగుడ్డేసి తుడిస్తేనే వస్తుంది చెత్త, లేకపోతే మన కళ్ళకి అంతా తగులుతుంది అనమాట. మన ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం ఏమైనా దుమ్ము పడితే ఈజీగా నల్ల బండలైనా కూడా కనబడేది కదా. అది ఇంకేమైనా మిస్ అయినా చిన్న అని చెప్పేసి అంటావా?
ఏం మిస్ కాలేదు సార్, అన్నీ చేసి.
ఇదైతే మనం ఫ్రిడ్జ్ టూర్ అయితే ఫ్రిడ్జ్ టూర్ చూపించేసిన, ఫ్రిడ్జ్ కొన్నప్పటిది చూపించేసిన.
ఆ. ఇంకా ఈ బే ఈ కుర్చీ అంటే ఇంకా మామూలు ఆ ఇంట్లో నెట్టే ఈ ఇంట్లో.
ఇది మన ఆ ఇంట్లోకి ఇంట్లోకి సేమ్ కంటిన్యూటీ కదా.
ఆ.
ఇది మాకు సెంటిమెంట్ లాగా అది అట్లనే పక్కన పెట్టేసినాం అనమాట. మా బంగారు రాజు మాత్రం ఇక అన్నం తినే టైం అయితే అయింది, పడుకున్నారు వాళ్ళు వీడియో స్టార్ట్ చేసినప్పుడు అయితే.
దాడైతే పిల్లల బ్యాగ్ ఉంది మూలకి, కబోర్డ్.
పిల్లల బ్యాగ్ ఉంది, మన ట్రైప్యాడ్ ఈ మూలకే ఉందన్నమాట. పిల్లల సిరప్లు ఇవన్నీ ఇంకా పిల్లలకు సంబంధించినవి ఉన్నాయి, నైంటీ నైన్ పర్సెంట్ పిల్లలకు సంబంధించినవి ఉన్నాయి అనమాట. ఇది మా కొత్త ఇల్లు. మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము అందరికి వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye.